Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మధ్యతరగతి కుటుంబాలను అప్పుల ఊబిలోకి నెడుతున్న, ఆత్మహత్యలకు కారణమవుతున్న బెట్టింగ్ యాప్లపై ఐపీఎస్ అధికారి R T C M D Sajjanar Twitter war చేస్తున్న విషయం తెలిసిందే. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెంట్లపై సజ్జనార్ మండిపడుతూ ట్వీట్లు పెట్టడంతో పోలీసులు స్పందించి పలువురిని అరెస్టు చేయడం జరిగింది. ట్విట్టర్ ద్వారా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల మోసాలపై సజ్జనార్ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. బెట్టింగ్ ఆడి అప్పుల పాలు కావద్దని, జీవితాలను ఆగం చేసుకోవద్దని చెబుతున్నారు. ఈ క్రమంలోనే సజ్జనార్కు నెటిజన్లు కీలక విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ మెట్రోలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రకటనలు తొలగించేలా చూడాలని కోరారు. ఎందరినో బలి తీసుకొని ఎన్నో కుటుంబాలను ఆగం చేసిన ఈ బెట్టింగ్ మహమ్మారిపై, వాటిని ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెంట్లపై చేస్తున్న పోరాటానికి మీకు ధన్యవాదాలు సార్ అన్నారు. ఒకవైపు మీరు ఈ మాఫియాపై యుద్ధం చేస్తుంటే, మరోవైపు మన హైదరాబాద్ మెట్రోలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రకటనలు ఇలా కనిపిస్తున్నాయి. ఇలాంటి ప్రకటనలకు హైదరాబాద్ మెట్రో ఎలా అనుమతించింది? దయచేసి దీనిపై చర్యలు తీసుకోగలరు అంటూ తరుణ్ రెడ్డి అనే యూజర్ ట్విట్టర్ ద్వారా సజ్జనార్కు విజ్ఞప్తి చేశారు.